కొన్నిట్లో వ్యక్తి అనుభవాన్ని బట్టి అతను తీసుకునే జీతం ఉంటుంది. అయితే సినీ పరిశ్రమలో మాత్రం హిట్ ఇచ్చిన వాళ్ళకే డిమాండ్ ఉంటుంది. అలా కాకుండా పెద్దగా ప్రభావం లేని వారి మీద అవసరమైన ఖర్చు పెట్టాలని అనుకోరు. ముఖ్యంగా స్టార్ రెమ్యూనరేషన్ని అబ్జర్వ్ చేస్తే ఎవరైతే హిట్ సూపర్ హిట్లు కొడతారో వాళ్ళకి సినిమా సినిమాకు రెమ్యూనరేషన్ డబుల్ ట్రిపుల్ అవుతుంది. హీరోలే కాదు, మిగతా ఆర్టిస్టులు కూడా అంతే. ఫామ్లో ఉన్నప్పుడు పోటీ పడి మరీ రెమ్యూనరేషన్ ఇస్తారు. కానీ ఒకసారి ఆ ఫాలో తగ్గిపోతే మాత్రం అవకాశాలు ఇవ్వడమే ఎక్కువ అనేలా చేస్తారు. ప్రస్తుతం Bollywood senior actor Akshaye Khanna పరిస్థితి ఇలానే ఉంది. దగ్గర దగ్గర ముప్పై ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఆయన ఒకప్పుడు ప్రతి సినిమాలోనూ కనిపించేవారు. కానీ ఎందుకో మధ్యలో అస్సలు ఛాన్సులే రాలేదు. అయినా సరే వచ్చిన అరాకొర అవకాశాలతో సరిపెట్టుకుంటూ వచ్చాడు అక్షయ్ ఖన్నా. ఇక లేటెస్ట్ గా చావా సినిమాలో కనిపించి అలరించారు. చావా సినిమాలో అతను నటించేందుకు గాను చాలా తక్కువ రెమ్యూనరేషన్ అందించారని తెలుస్తుంది. చావా సినిమాలో అక్షయ్ ఖన్నా నటించేందుకు గాను కేవలం రెండున్నర కోట్లను మాత్రమే ఇచ్చారని తెలుస్తుంది. అంతకు ముందు దృశ్యం టూ సినిమాలో నటించిన ఆయనకు రెండు కోట్ల రెమ్యూనరేషన్ ఇచ్చారట. ఆ తరువాత వచ్చిన చావా ఛాన్స్ బాగానే వచ్చింది, కానీ అదే రెండున్నర కోట్లు మాత్రమే ఇచ్చారట. అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి సినిమాల్లో నటిస్తూ వస్తున్న అక్షయ్ ఖన్నాకి మరి ఇంత తక్కువ రెమ్యూనరేషన్ ఇవ్వడం పట్ల ఆడియన్స్ షాక్ అవుతున్నారు. అయితే సక్సెస్ఫుల్గా ఫామ్లో ఉన్న వారికే రెమ్యూనరేషన్ అడిగినంత ఇస్తారు. కెరీర్ గ్యాప్లో ఉన్న వారికి, ఫామ్లో లేని వారికి తక్కువ రెమ్యూనరేషన్తో లాగిస్తారు. అయితే ఖాళీగా ఉండటం కన్నా ఇలా సినిమాలకు రెండు నుంచి రెండు నుంచి ఐదు కోట్లు తీసుకున్నా బెటర్ కదా అని అక్షయ్ ఖన్నా భావిస్తున్నారు. చావా సినిమాలో విక్కీ కౌశల్, రష్మిక మందన్న లీడ్ పేరుగా నటించారు. అయితే ఫిబ్రవరి పద్నాలుగున రిలీజ్ అయిన ఈ సినిమా బాలీవుడ్లో సూపర్ కలెక్షన్స్తో దూసుకెళ్తుంది.